వెల్కమ్ టు వివిబి నైన్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా జగ్గైపేట రేపటి నుంచి లింగాల బ్రిడ్జిపై రాకపోకలు జరుగుతాయి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు వత్సవాహి మండలం లింగాల మున్నేటి బ్రిడ్జిని కూటమి నాయకులు మరియు అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పరిశీలించారు తాతయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రకృతి కన్నెర చేసిన ఏడు పదుల వయసులో అలుపెరకుండా ఆహరిసలు శ్రమించి వరద నుంచి ప్రజలను విముక్తులు చేసిన నిత్య శ్రామికుడు చంద్రబాబు నాయుడు అన్నారు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ప్రస్తుతం తాత్కాలికంగా కోవారి సౌజన్యంతో పనులు చేపడుతున్నామని బ్రిడ్జ్ పూర్తిగా ధ్వంసం కావడంతో ఆర్ అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కార దిశగా కృషి చేస్తామని చెప్పారు అదేవిధంగా భారీ వరదకు మంచినీటి పైప్ లైన్లు కరెంటు ఫోల్స్ విరిగిపోయాయని వాటన్నిటిపై అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు మున్నేరు వరద బాగా ఉధృతంగా రావటం లింగాల వద్ద పూర్తిగా బిడ్జం రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది గత పది రోజులుగా ఇది మొత్తం కూడా రాకపోకలు తెలంగాణ కానీ లింగాల అవతరంలో గ్రామాలకు వచ్చి గ్రామాలకు కూడా పోవడం అవకాశం లేదు మరి పూర్తిగా డ్యామేజ్ అయ్యే విషయం మీద ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లాం ఇమీడియట్గా మరి రాకపోకల అవకాశం కోసం రామ్ కో సిమెంట్స్ అని కోరిత వారి యొక్క టిప్పర్లో పొక్కలైన ముందు సరి చేస్తూ ఉన్నారు రేపటి నుంచి ఇక రాకపోకలు జరుగుతాయి శాశ్వత పరిష్కారం ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఆర్ఎంపీ ద్వారా ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా దీన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాను ఇప్పటివరకు మరి డ్రింకింగ్ వాటర్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి ఎలక్ట్రిక్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి ఇవన్నీ కూడా మరి పూర్తిగా పరిష్కారం చేసినకూడదు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రహదారులు కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు పంట నష్టం అన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వాన్ని ఎక్కడే అక్కడ ఆ డిపార్ట్మెంట్ ఎలిమినేషన్ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఎవరైతే నష్టపోయారో ఏ రోడ్ డ్యామేజ్ అయినాయో ఏ ప్రాజెక్ట్ డ్యామేజ్ అయినా కూడా పూర్తిగా పరిశీలించుకుంటున్నాం సార్